Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. దోశ పెనం మీద ఇలా సోప్ వేసి చూడండి. సోప్ చేసే అద్భుతం అండి, మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుందండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలాంటి పట్టు శారీస్ కానీ లేదంటే మనము ఏవైనా సరే కొంచెం మందంగా ఉన్నటువంటి శారీస్ కట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు వాటికి స్టెప్స్ పెట్టుకుంటూ ఉంటాము. అంతేకాకుండా కుర్చీలకు కూడా ఇలా పిన్నీస్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇవి నాలుగు మడతల మీద కానీ ఆరు మడతల మీద కానీ ఇలా పెట్టుకుని పిన్నీస్ పెట్టుకుంటున్నప్పుడు మనకి పిన్నీస్ అనేది ఆ శారీలోకి దిగకుండా మనకి పిన్నీసు కొస అనేది మనకి మొద్దుబారినట్లుగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము పిన్నీస్ కొసని మనం షార్ప్గా చేయడానికి ఇలా చేయొచ్చండి. ఏం లేదండి, మన దగ్గర సోప్ బాత్ సోప్ ఏదైనా ఉంటుంది కదా, దాన్ని ఒక దాన్ని తీసుకుని దాంట్లో ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సోప్ మీద కనుక పిన్నీస్తో ఒక ఐదారు సార్లు గుచ్చామనుకోండి, పిన్నీస్ అనేది మనకి షార్ప్గా అవుతుందండి. అంతేకాకుండా ఇలా మనకి శారీకి పిన్నీస్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈజీగా పిన్నీస్ అనేది పెట్టుకోవచ్చండి. అది నాలుగు మడతల మీద కానీ ఆరు మడతల మీద కానీ ఎలా పెట్టుకున్నా కానీ మనకి పిన్నీస్ అనేది ఈజీగా ఇలా శారీకి గుచ్చుకుంటుందండి. తర్వాత మనము పిన్నీస్ అనేది పెట్టుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము పేపర్ నాప్కిన్స్ని వాడుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇవి ఇలా ప్యాకెట్ రూపంలో తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇవి ఇలా పైభాగంలో కట్ చేసి తీసి వాడుకుంటూ ఉంటాము. ఈ ప్యాకెట్కి ఇలాగా పైన కట్ చేసి తీసి వాడుకున్నప్పుడు మనకి అన్నీ కూడా అవి ఒకదాని మీద ఒకటి సర్ది పెట్టి ఉంటాయి కాబట్టి ఒకటి తీసుకుంటే మిగతాయి కూడా ఒక్కసారిగా పడిపోతూ ఉంటాయి. అంతేకాకుండా వాటిని క్లోజ్ చేయకుండా అలాగే పెట్టేసామనుకోండి, వాటిలోకి డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్యాకెట్కి సెంటర్లు ఇలా కొంచెం చిన్నగా పట్టుకోవాలండి. తర్వాత దాన్ని ఇలాగా రౌండ్గా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనము దాన్ని కొద్దిగా కట్ చేసామనుకోండి, చిన్న పీస్ వరకే కట్ చేసినట్లుగా వస్తుందండి. తర్వాత అందులోంచి మనము ఒక్కొక్క పేపర్ నాప్కిన్ ఇలా తీసుకోవచ్చు అన్నమాట. ఈ పేపర్ నాప్కిన్స్లోకి డస్ట్ కూడా అస్సలు వెళ్ళదండి. తర్వాత మనము ఒక్కొక్కటి తీసి వాడుకోవచ్చు. తర్వాత మనము ఒక నాప్కిన్ తీసుకుని వాడుకుంటే మిగిలినవన్నీ పడిపోతాయన్న టెన్షన్ అస్సలు ఉండదన్నమాట. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి షూస్ అనేవి మనకు ఎక్కువగా ఆఫీస్ వేర్కి వాడుతూ ఉంటారు కదా. అంతేకాకుండా పిల్లలు కూడా రోజు కూడా స్కూల్కి ఎక్కువగా షూస్ వాడుతూ ఉంటారు. రోజంతా కూడా క్యారీ చేస్తూ ఉంటారు కదా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ లేదంటే స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ రోజంతా కూడా కాళ్ళకి షూ ఉండటం వల్ల ఆ షూ అనేది ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా ఆ షూ అనేది మనం విప్పినప్పుడు కొంచెం దూరం వరకు కూడా స్మెల్ అనేది మనకు వస్తూనే ఉంటుంది కదా. అలా కాకుండా షూ నుంచి స్మెల్ రాకుండా షూ అనేది ఫ్రెష్గా ఉండటానికి ఇలా చేసి చూడండి. ఏం లేదండి, మన దగ్గర సోప్ అయిపోయిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న పీసెస్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. ఇలా అరిగిపోయిన షూస్ని మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా ఒక పేపర్ నాప్కిన్ తీసుకోవాలి. దాన్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ సోప్ ముక్కలను ఇలాగా చాకు తోటి చిన్న చిన్న ముక్కలుగా తరిగినట్లుగా చేసుకొని కొద్ది కొద్దిగా ఈ రెండు పేపర్ నాప్కిన్లోనే ఇలా వేసుకోవాలండి. తర్వాత దీన్ని ఇలాగా పొట్లంలాగా కట్టుకోవాలి. స్కూల్ నుంచి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత షూస్లో ఇవి కనుక మనం పెట్టామనుకోండి, నైట్ అంతా కూడా అలాగే ఉంచినట్లయితే షూ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. షూ ఫ్రెష్గా కూడా ఉంటాయి. మార్నింగ్ ఈ ప్యాకెట్స్ తీసేసి తర్వాత మళ్ళీ మనము షూ వాడుకోవచ్చండి. షూ ఫ్రెష్గా ఉండటమే కాకుండా మనకి షూ నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా కూడా ఉంటుంది. ఈ సోప్లో ఉండేటటువంటి మంచి స్మెల్ అనేది ఈ షూస్ కంటుకుంటుంది కాబట్టి షూ అనేది ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అస్సలు రాదన్నమాట. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనము ఇలా అరటిపళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు మనకి కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి వీటి నుండి అసలు అరటిపళ్ళు అనేవి రాలి పడిపోకుండా ఆ గెలక అలాగే ఉంటాయి. తర్వాత రెండు మూడు రోజులకి అరటిపళ్ళు పండిపోయి ఒక్కొక్కటి రాలిపోతూ ఉంటాయి, చాలా త్వరగా కూడా నల్లబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే అరటిపళ్ళు అనేవి వారం వరకు కూడా ఫ్రెష్గా అస్సలు నల్లబడకుండా ఉండాలంటే ఇలా చేసి చూడండి. అరటిపళ్ళ గెలకి ఇలాగ పేపర్ నాప్కిన్ కానీ, లేదంటే సిల్వర్ ఫాయిల్ కానీ, లేదంటే మన దగ్గర ఉండేటటువంటి న్యూస్ పేపర్ ఏదైనా సరే ఇలాగా అరటిపళ్ళు గెలకి చుట్టు పెట్టుకున్నాం అనుకోండి, మనకి అరటిపళ్ళు అనేవి త్వరగా పండిపోకుండా పాడైపోకుండా నల్లబడకుండా ఉంటాయండి. ఇక్కడ గెల నుండే అరటిపళ్ళు అనేవి పండిపోతూ రాలిపోతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఇలాగా మనం పేపర్ నాప్కిన్ పెట్టుకున్నట్లయితే మన అరటిపళ్ళు అనేవి త్వరగా పండిపోకుండా ఉంటాయి. అంతేకాకుండా ఈ అరటిపళ్ళకి చిన్న చిన్న ముసిరి ఈగలు వస్తాయి కదండి, అవి కూడా రాకుండా కూడా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే కుక్కర్ మీద ఇలా దారబంతులు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా దారం పెట్టాను ఏంటనుకుంటున్నారు కదా, కుక్కర్కి దారం పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. మనము కుక్కర్ రోజు కూడా వాడుతూనే ఉంటాం కదా. ముఖ్యంగా అరగంటలో వంట అయిపోవాలంటే ఆడవాళ్ళకి కుక్కర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా త్వరగా కుక్కర్లో మనం ఏ వంట అయినా సరే ఈజీగా చేయొచ్చు అండి. అయితే కుక్కర్ అనేది మనము వాడినప్పుడు ఒక్కొక్కసారి చాలామంది కుక్కర్ అనేది క్లీనింగ్ అనేది సరిగ్గా చేయకపోవడం వల్ల మనకి ఎక్కువగా కుక్కర్ వల్ల ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. కుక్కర్ పేలిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి కదండి. అలా కాకుండా కుక్కర్ని మనము ఎలా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, కుక్కర్ నుంచి మనకి ఎలాంటి ప్రమాదం కూడా రాకుండా ఉంటుందండి. ఏం లేదండి, సూది తీసుకోవాలి. సూదిలో రెండు పేటల వరకు దారం ఎక్కించుకోవాలి. తర్వాత ఇలాగా కుక్కర్ మూతం తీసుకుని దానికి లోపల భాగంలో మనకి విజిల్ పెట్టే ప్లేస్ ఉంటుంది చూడండి. అక్కడ మనకి
ఒక చిన్న దిమ్మలాగా ఉంటుంది కదా, దానికి ఇలాగా హోల్స్ ఉంటాయి చూడండి. ఆ హోల్స్లోకి ఇలా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా ముందుగా సూది దారాన్ని, దాన్ని ఇలా ఒక హోల్లో నుంచి ఆపోజిట్ హోల్లోకి, ఆపోజిట్ హోల్లో నుంచి మళ్ళీ ఇంకొక ఆపోజిట్ హోల్లోకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సూదిని ఇలా మార్చి మార్చి తీస్తూ ఉండాలండి. అంతేకాకుండా ఇలా విజిల్ పెట్టే ప్లేస్లో కూడా పైనుంచి కిందకి లోపలి భాగం వరకు ఇలాగా సూదిని పంపించి తర్వాత దాన్ని ఇలా దారాన్ని ఇలా కొద్దిగా రెండు చేతులతో లాగినట్లుగా చేసామనుకోండి, అందులో ఏవైనా సరే అంటే ఆ హోల్స్లో ఏవైనా ఫుడ్ పార్టికల్స్ కనుక ఇరుక్కున్నట్లయితే ఈజీగా బయటకు వచ్చేస్తాయండి. ముఖ్యంగా మనం పప్పు కానీ అన్నం కానీ వండినప్పుడు అవి పొంగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనకి
వీటిల్లో అంటే ఈ హోల్స్లో ఇరుక్కుపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము
ఇలా కుక్కర్ మూతను క్లీన్ చేయకుండా పెట్టామనుకోండి, మనకి విజిల్స్ అనేవి అస్సలు సరిగ్గా రాక అన్నం పొంగిపోవటము, అంతేకాకుండా ప్రెషర్ ఎక్కువయ్యి కుక్కర్ అనేది పేలిపోవటం జరుగుతుంది కదా. ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి కుక్కర్ అనేది నీట్గా ఎన్ని సంవత్సరాలైనా సరే వాడుకోవచ్చండి. అంతేకాకుండా మనము కుక్కర్లో ఏదైనా కర్రీ చేసినప్పుడు ఇలాగా గరిటతో కుక్కర్ అంచుకి కొడుతూ ఉంటాం కదండి. అలా కొట్టినట్లయితే కుక్కర్ అంచు అనేది ఎంతో కొంత వంకరపోయి తర్వాత మళ్ళీ మనం కుక్కర్ కనుక పెట్టినప్పుడు అందులోంచి ఎసరు కారిపోతుంది. అందువల్ల మనం కుక్కర్ని అలా గరిటెతో కొట్టకూడదండి. అంతేకాకుండా గ్యాస్కెట్ ఎక్కువ రోజులు రావాలంటే మనకి వంటంతా పూర్తి అయిపోయిన తర్వాత గ్యాస్కెట్ని మనం ఫ్రీజర్లో ఉంచామనుకోండి, మనకి గ్యాస్కెట్ చాలా ఎక్కువ రోజులు వస్తుందండి. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఒక కప్పు పల్లీలని ఇలా సన్నని సెగ మీద వేయించుకోవాలండి. సన్నని సెగ మీద పల్లీలు వేయించుకున్నట్లయితే పల్లీలు లోపల భాగం వరకు చాలా బాగా వేగుతాయి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. తర్వాత ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇదంతా ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఇదంతా కూడా ఇలా ఒక బాక్స్లోకి తీసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనము ఇడ్లీలోకి దోశల్లోకి రోజు కూడా చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా. అలా చట్నీ చేయాలనుకున్నప్పుడు టైం లేకపోతే ఇలా చేసుకుని ఈ పౌడర్ అనేది మనం వాడుకోవచ్చండి. తర్వాత ఇది ఇడ్లీల్లోకి దోశల్లోకి కాకుండా ఉప్మా, పొంగలి, సేమియా ఉప్మా, ఇంకా కిచిడి ఇలాంటి వాటి ఏటిలోకైనా ఇది చాలా టేస్ట్గా బాగుంటుందండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ అనేవి మనం ఎక్కువగా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు వస్తాయి కదా. ముఖ్యంగా మనం స్వీట్స్ కొనుక్కున్నప్పుడు కానీ లేదంటే కర్రీస్ తెచ్చుకున్నప్పుడు కానీ వస్తాయి కదండి. ఇవన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాము. ఇలాంటి బాక్స్ను ఒకదాన్ని తీసుకోవాలండి. తర్వాత ఇప్పుడు దానికి పైన ఉన్నటువంటి మూత భాగం ఉంది కదా, దాని మీద ఇలాగా చాకును వేడి చేసి చాకుతోటి ఇలాగా సన్నని మార్కింగ్ చేసుకుని అంత లెక్క కూడా మనము కట్ చేసుకుని ఆ చిన్న పీస్ను కట్ చేసి తీసేయాలండి. తర్వాత ఇప్పుడు మన దగ్గర ఇలాంటి షాంపూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, మనము ఈ ప్యాకెట్స్ని కూడా అప్పుడప్పుడు వాడుకుంటూ ఉంటాం కదా. ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా మనం అక్కడే ఇక్కడ పెట్టేసి ఒక్కొక్కటి కట్ చేసి తీసుకుని వాడుకుంటూ ఉంటాము. ఒకటి కట్ చేసినప్పుడు రెండవది కూడా ఎంతో కొంత కట్ అయిపోయి ఒక్కొక్కసారి షాంపూ అనేది కారిపోతూ ఉంటుంది, అది వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనం ఎలా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, ఈ బాక్స్లో మనము ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ ప్యాకెట్స్ని మనం ఇలా జిగ్జాగ్ షేప్లో మడత పెట్టేసి ఇలా బాక్స్లో పెట్టేసి మనము ఒక్క షాంపూ ప్యాకెట్ అనేది ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా మూతకు పై భాగాన, ఇలా పైకి ఆ షాంపూ ప్యాకెట్ కనపడేలాగా పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇలా ఒకటి చింపితే మనకి ఒకటే వస్తుందండి. ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు తీసుకుని వాడుకోవచ్చు. ఇక్కడ ఒక ప్యాకెట్ తీసినప్పుడు వేరొక ప్యాకెట్ అనేది అస్సలు కట్ అవ్వదండి. ఈ బాక్స్ని వాష్రూమ్లో పెట్టుకుని మనం వాడుకోవచ్చండి. లేదంటే మనము వాల్కి అంటించుకుని కూడా ఒక్కొక్కటి తీసుకొని కూడా వాడుకోవచ్చు అన్నమాట. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము రసం పిండేసిన తర్వాత నిమ్మ తొక్కలన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి. ఒక గ్లాస్ బాటిల్ని ఇలా తీసుకున్న తర్వాత దాంట్లో మనం ఈ రసం పిండేసిన నిమ్మ చెక్కలన్నీ కూడా ఇలా వేసుకోవాలండి. తర్వాత దాంట్లోనే మనకి వెనిగర్ ఉంటుంది కదా, అది కూడా ఒక రెండు మూతల వరకు వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనకి షాంపూ ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. వంట సోడా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఈ బాటిల్లో వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు దీని నిండా వాటర్ పోసుకొని మనం రాత్రంతా కూడా ఈ బాటిల్ని అలాగే ఉంచేయాలండి. తర్వాత రోజు ఈ బాటిల్ మూత తీసి చూసినట్లయితే మనకి అందులో ఈ నిమ్మ తొక్కల్లో ఉండేటటువంటి సారం అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుందండి. తర్వాత ఇందులో మనం వెనిగర్ ఇంకా ఇంకా వంట సోడా, షాంపూ వేసుకున్నాం కదండి. ఈ మూడు కలవటం వల్ల మనకి మంచి క్లీనింగ్ లిక్విడ్ అనేది తయారవుతుందండి. చూడండి, ఇక్కడ ఈ వాటర్ అంతా కూడా మనము ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్తో మనము ఏమేమి క్లీన్ చేసుకోవచ్చో చెప్తానండి. మనము కిచెన్లో వంట అంతా పూర్తి అయిపోయిన తర్వాత మనము స్టవ్ అనేది తుడుచుకుంటూ ఉంటాం కదా, అంతేకాకుండా పొయ్యి గట్టు కూడా తుడుచుకుంటూ ఉంటాము. ముఖ్యంగా మనకి వంట చేసినప్పుడు స్టవ్ మీద ఎక్కువగా జిడ్డు పడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తే స్టవ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఎలాంటి జిడ్డు మరకలు లేకుండా స్టవ్ అనేది నీట్గా క్లీన్గా ఉంటుందండి. అంతేకాకుండా ఇలా మనం పొయ్యి కట్టును కూడా ఇదే వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. ఈ వాటర్తో క్లీన్ చేసుకోవటం వల్ల మనకి బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అనేవి కూడా రాకుండా ఉంటాయి. బ్యాక్టీరియా అనేది కూడా రాకుండా ఉంటుంది. అంతేకాకుండా స్టవ్ వెనకాల ఉండేటటువంటి టైల్స్ ఉంటాయి చూడండి, అవి కూడా మనకి ఎక్కువగా జిడ్డు పడుతూ ఉంటాయి కదా. ఈ వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి వాటి మీద ఉండేటటువంటి జిడ్డు మరకలన్నీ కూడా ఈజీగా పోతాయండి. తర్వాత మనకి ఇదే క్లీనింగ్ లిక్విడ్ను మనము కిచెన్లో మనం గిన్నెలు తోమే సింక్ ఉంటుంది కదండి, దాంట్లో కూడా ఇలా స్ప్రే చేసుకుని మనము సింక్ అనేది క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. సింక్లో ఉండేటటువంటి నాచు లాంటిదంతా కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనకి సింక్లో ఎక్కువగా తడి ఉండటం వల్ల మనకి బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే బొద్దింకలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. బ్యాక్టీరియా అనేది రాకుండా కూడా ఉంటుంది. తర్వాత మనం ఇలా వాష్ బేసిన్లు కూడా ఇదే వాటర్తో క్లీన్ చేసుకున్నట్లయితే మనకి వాష్ బేసిన్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎలాంటి పసుపు మరకలు లేకుండా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. అంతేకాకుండా డైనింగ్ టేబుల్ మీద కూడా మనము ఇదే వాటర్తో స్ప్రే చేసి డైనింగ్ టేబుల్ కనుక తుడిచామనుకోండి, వాటి మీద ఉండేటటువంటి జిడ్డు కానీ డస్ట్ కానీ పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా మనము ఏవైనా ఫర్నిచర్ తుడుచుకున్నా కూడా ఈ లిక్విడ్తో తుడిచినట్లయితే మనకి నీట్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి ఓల్డ్ బ్యాంగిల్స్ అనేవి మనము వేస్ట్ అని పారేస్తాం కదండి, అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. ఇక్కడ నేను గ్లాస్ బ్యాంగిల్స్ని ఒక మూడు తీసుకున్నానండి. వీటి ప్లేస్లో మీరు మెటల్ బ్యాంగిల్స్ కూడా వాడుకోవచ్చండి. తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు బ్యాంగిల్స్కి ఇలాగా టేప్ వేసుకోవాలండి. ఇలా మూడో బ్యాంగిల్ని కూడా ఇలా రెండింటి మధ్యలో పెట్టుకుని ఇది కదలకుండా అటువైపున ఇటువైపున కూడా ఇలా టేప్ వేసేసుకోవాలన్నమాట. ఇలా ఈ బ్యాంగిల్స్తో తయారు చేసుకున్నటువంటి స్టాండ్ని మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, ఇది మనకి మంచి క్యాండిల్ స్టాండ్ లాగా ఉపయోగపడుతుందండి. మనము కిచెన్లో వంట చేసుకుంటున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి కరెంట్ అనేది పోయినప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి స్టాండ్ మీద ఒక క్యాండిల్ వెలిగించి పెట్టుకుని మనము కిచెన్లో మన పని చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇలా అంటించుకున్నాం కదండి మూడు బ్యాంగిల్స్ని. తర్వాత దాని మీద ఇలా ఒక మూత కానీ లేదంటే ఒక కార్డ్బోర్డ్ షీట్ కానీ ఇలా రౌండ్గా ఉన్న ఒక దాన్ని తీసుకుని దాని మీద ఇలా అంటించుకోవాలండి. బ్యాంగిల్స్ మీద ఇలా అంటించుకున్నట్లయితే మనకి ఇలా క్యాండిల్ పెట్టుకోవడానికి వీలుగా ఉండేటటువంటి హోల్డర్ అనేది తయారైపోతుంది అన్నమాట. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా దీపం పెట్టుకోవచ్చు, లేదంటే మనము ఇలా క్యాండిల్ కూడా పెట్టుకుని వాడుకోవచ్చండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా మనం దోశల పెనం మీద దోశలు వేసుకుంటూ ఉంటాము, లేదంటే మనము జొన్న రొట్టె కాల్చుకుంటూ ఉంటాము. అంతేకాకుండా మనము చపాతీలు కూడా కాల్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు పెనం అనేది ఎక్కువ సెగకి మనకి ఇలా చుట్టూ కూడా అంటే పెనం లోపల చుట్టూ కూడా మనకి మాడిపోయినట్లుగా అయిపోతుంది కదా. అలాంటప్పుడు మనము దాన్ని క్లీన్ చేయకుండా అలాగే వాడేసామనుకోండి మనకి ఎన్నో రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. అలా కాకుండా ఇలా మనము సోప్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మనకి దాని మీద ఉండేటటువంటి ఆ మురికి లాంటిది జిడ్డు లాంటిదంతా పూర్తిగా పోతుందండి. పెనాన్ని క్లీనింగ్ కోసము ఇక్కడ మనం ఏ సబ్బు అయినా ఉపయోగించుకోవచ్చండి. బాత్ సోప్స్ అనేవి సగం అరిగిపోయిన తర్వాత లేదంటే ఇలా చిన్న చిన్న ముక్కలు అరిగిపోయిన తర్వాత మనము వేస్ట్ అని పారేస్తాం కదా, వాటిని కూడా ఇలా వాడుకోవచ్చు అన్నమాట. లేదంటే మనము బట్టలు వాష్ చేసుకోవడానికి ఉపయోగించే ఇలాంటి సోప్స్ కూడా వాడుకోవచ్చు అన్నమాట. మన దగ్గర ఏ సోప్స్ ఉంటే ఆ సోప్స్ వాడుకోవచ్చు. ఇక్కడ నేను బట్టలు ఉతికే సోప్స్ కొంత ఇలా తురిమి వేసుకుంటున్నాను. అంతేకాకుండా స్నానానికి ఉపయోగించే సోప్స్ కూడా ఇలా కొద్దిగా ఈ సోప్ అనేది తురుముకుని ఈ పెనం మీద వేసుకుంటున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ పెనం పెట్టుకున్న తర్వాత అందులో ఈ తురిమిన సోప్లోనే కొద్దిగా మనం వాటర్ పోసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వంట సోడా ఉంటుంది కదా, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసి ఈ రసం అంతా కూడా ఈ పెనం మీద పిండుకోవాలండి. చూడండి, ఇలా నిమ్మరసం పిండగానే మనకి ఇలాగా నురగలాగా వస్తుందండి. అప్పుడు మనము ఇలా ఒక వుడెన్ గరిటెని తీసుకొని మొత్తం అంతా కూడా ఇలా గీకుతూ మనం మొత్తం అంతా కూడా గబగబా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా క్లీన్ చేస్తూ ఉన్నట్లయితే మనకి పెనం చుట్టూ ఉండేటటువంటి నలుపుదనం అంతా కూడా ఇలా మనం వుడెన్ స్టిక్తో ఇలా గీరినట్లుగా చేసినట్లయితే మనకి అంతా కూడా నలుపు అంతా పోతుందండి. ఇలా వాటర్లోకి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము ఇలా కనుక మొత్తం అంతా ఇలా గీకినట్లు చేసామనుకోండి మనకి పూర్తిగా పెనమంతా కూడా క్లీన్ అయిపోతుందండి. ముఖ్యంగా ఇందులో వేసినటువంటి వంట సోడా ఇంకా ఈ సోపు కూడా మనకి చాలా బాగా నలుపుదనం పోగొట్టడానికి యూజ్ అవుతుందండి. తర్వాత నిమ్మకాయ అనేది కూడా మనకి మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇలా చూడండి, ఇక్కడ వాటర్ అనేది ఎంత నల్లగా వచ్చినాయో. ఇలా మనకి పెనం అనేది మాడిపోయినప్పుడు దాని మీదే మళ్ళీ మనము వాడుకున్నట్లయితే మనకి ఎన్నో రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. ఇలా నెలకొకసారి కనుక పెనాన్ని క్లీన్ చేసుకున్నామనుకోండి మొత్తం డస్ట్ అంతా జిడ్డంతా కూడా పోతుందండి. చూడండి, ఈ వాటర్ అంతా కూడా పారపోసేసి తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో మనము పెనాన్ని క్లీన్ చేసుకుంటే మనకి పూర్తిగా జిడ్డు మురికి అంతా పోతుందండి. పెనం అనేది మళ్ళీ మనం వాడుకోవటానికి వీలుగా కూడా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి. ఇలా సింపుల్గా మనము ఈ అట్ల పెనాన్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video.